Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. నీవు మనుషులతో మాట్లాడే ప్రతి మాటను దేవుడు వింటున్నాడని నీవు గ్రహిస్తున్నావా? ఇతరులతో మాట్లాడేటప్పుడు నీ మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి పరీక్షించుకో. అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడడం మనకు క్షేమం. విస్తారమైన మాటలు మాట్లాడే వ్యక్తివి నువ్వైతే అందులో దోషం ఉంటుందని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఎవరితోనైనా నువ్వు మాట్లాడేటప్పుడు నీ మాట తీరు, ప్రవర్తన దేవునికి మహిమకరముగా ఉందా లేదా అని ఒకసారి పరిశీలించుకో. సమయాన్ని వృధా చేస్తూ గంటల తరబడి ఇతరులతో మాట్లాడడం కన్నా నిన్ను సృజించిన దేవునితో నీవు అనుదినం మాట్లాడుతూ ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి ప్రయత్నించు. అప్పుడు నువ్వు ఎవరితో ఏం మాట్లాడాలో ప్రభువే నీకు తెలియజేస్తారు. తన పెదవులను మూసుకొని వాడు బుద్ధిమంతుడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడడానికి ప్రయత్నించు. నువ్వు పరిశుద్ధంగా, పవిత్రంగా జీవించాలనుకుంటే నీ మాటలు విస్తారంగా ఉండకూడదని గుర్తుంచుకో.